హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశి వారికి ఈ రోజంతా సుఖంగా శాంతియుతంగా గడుస్తుంది. శారీరకంగాను మానసికంగాను ఎనర్జెటిక్గా ఉంటారు. చేపట్టిన పనులు ఉత్సాహంతో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మాతృ సంబంధమైన లబ్ధి ఉంటుంది. ఆర్థికంగా ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. స్నేహితులతో బంధువులతో ఆనందంగా గడుపుతారు. కీలకమైన వ్యవహారాల్లో ఆచితూచి నడుచుకోవాలి. కోప ఆవేశాలను తగ్గించుకొని నిగ్రహం పాటించాలి. వృత్తి వ్యాపారాలలో సమస్యలు ఎదురుకావచ్చు. మనోబలం తగ్గకుండా చూసుకోండి. ఆపదల నుంచి బయటపడడానికి ప్రయత్నించండి. మీ స్వధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. ఈరోజు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం దెబ్బతినే ఘటనలు జరగవచ్చు. స్థిరమైన ఆలోచనలతో సత్ఫలితాలు ఉంటాయి. సమస్యల పట్ల అతిగా స్పందించకండి. న్యాయపరమైన చిక్కుల్లో పడతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. ఈరోజు ఈ రాశి వారికి అదృష్టదాయకంగా ఉంటుంది. శుభ సమయం నడుస్తుంది కాబట్టి ఏ పని చేపట్టినా విజయవంతం అవుతుంది. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆశించిన ఫలితాలు పొందాలంటే అదనపు శ్రమ అవసరం. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ఉద్యోగులకు స్థానచలనం ఉండవచ్చు. వ్యాపారంలో రాబడి కన్నా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. చేపట్టిన పనుల్లో శ్రమ పెరుగుతుంది. వ్యాపారంలో పోటీ సవాళ్లు పెరగవచ్చు. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. సన్నిహితులతో విహారయాత్రలకు వెళ్తారు. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. బంధువుల ప్రవర్తన మనస్తాపం కలిగిస్తుంది. అన్ని రంగాల వారికి చేపట్టిన పనుల్లో దూకుడు తగ్గించుకోవాలి. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. వివాదాలు సమస్యలకు దూరంగా ఉంటే మంచిది. ఆదాయాన్ని మించిన ఖర్చులు ఉంటాయి. ఆర్థిక క్రమశిక్షణ అవసరం. కుటుంబ వాతావరణం ఈరోజు మొత్తం సానుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనుల్లో గొప్ప విజయాలు సాధిస్తారు. మీ విరోధులు తమ ఓటమిని అంగీకరిస్తారు. ఉద్యోగులకు సహోద్యోగుల నుంచి సహకారం లభిస్తుంది. విశేషమైన ఆర్థిక లాభాలు పొందడానికి అవకాశం ఉంది. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. వ్యక్తిగతమైన సమస్యలు చికాకు కలిగిస్తాయి. అందుబాటులో ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే మంచిది. ఒక వ్యవహారంలో డబ్బు నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డాక్యుమెంట్లు, వారసత్వపు ఆస్తి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు ఈ రాశి వారికి ప్రతికూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యమైన పనుల్లో తీవ్రమైన జాప్యం జరగవచ్చు. వ్యాపారంలో పోటీ పెరుగుతుంది. శ్రమకు తగిన గుర్తింపు లభించకపోవచ్చు. కుటుంబ కలహాలతో మనశ్శాంతి దూరం అవుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఆర్థిక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. అన్ని రంగాల వారికి శుభ సమయం నడుస్తుంది. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని ఇస్తాయి. ఉద్యోగులు ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకుంటారు. ధన వస్త్ర లాభాలు ఉన్నాయి. కుటుంబంలో ప్రశాంతతకు భంగం కలిగే పనులు చేయవద్దు. పట్టుదలతో పనిచేస్తే చేపట్టిన పనుల్లో విజయం ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఆర్థిక విషయాల్లో వ్యవహరించేటప్పుడు జాగ్రత్త వహించండి. వృత్తి వ్యాపారాలలో పురోగతి లేకపోవడం నిరాశ కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయవద్దు. మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఇష్ట దైవారాధన శుభప్రదం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.